రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ధన్వంతరి గ్రామీణ వైద్యుల సంఘం నూతన క్యాలెండర్ను సంఘం భవనంలో ఎమ్మెల్యే శంకర్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ధన్వంతరి గ్రామీణ వైద్యుల బృందం శంకర్ను ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ప్రథమ చికిత్స సేవలు అందిస్తూ అవిశ్రాంతకమైన సేవలు అందిస్తున్న మహోన్నతులైన ఈ ధన్వంతరి వైద్యులు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ శ్రావణి, ధన్వంతరి గ్రామీణ సంఘం అధ్యక్షులు రఘుపతి, ఉపాధ్యక్షులు తుప్పుడు అంజమ్మ, వెంకటరెడ్డి, గన్నోజు రాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఆచారి, కోశాధికారి బాలకృష్ణ, జంగయ్య, తిరుపతి యాదవ్, రాజయ్య, రంగన్న, వెంకటేష్ గౌడ్, రవి, పద్మజ, నీలిమ, రమాదేవి, జానకమ్మ తదితరులు పాల్గొన్నారు.
పవిత్రమైన ఓటు ప్రజాసేవకు ఎవడైతే నిలబడతారో వారికి ఏసీలు తప్పకుండా గెలిచినాం కాబట్టి మీ తప్పకుండా ఎన్నికలలో ఏ విషయాలైతే మాట్లాడుకున్నాం, ప్రజాప్రతినిధులం ప్రతి ఒక్కరికి వాళ్ళ అవసరాలు తీర్చటందుకు, వారికి పనిపడ్డప్పుడు మాట సాయం కానీ చేయడానికి, వారి కుటుంబ అవసరాల గురించి అవసరాలు వస్తూ ఉంటాయి, అనుకోకుండా రాదు. మానవ జన్మ ఇది, ప్రతి ఒక్కరికి ఇతరులతోని పనిపడే అవకాశం వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బిల్డింగ్ విషయంలో కూడా చెప్పడం జరిగింది. అసంతృప్తిగా ఉంది, దాన్ని పూర్తి చేయాలనేదో చెప్పినట్టున్నారు. ఆ రోజు కూడా మాట ఇచ్చినాం. ఆ రోజు ప్రభుత్వం ఎవరున్నప్పటికీ, ఎవరు అప్పుడు ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ మేము కొంత ఉడతభక్తితో కొంత సమర్పించుకున్నాం ఈ భవనానికి. ఇప్పుడు అధికారం ఉంది, ఆ అధికారం నా సొంతం కాదు, ఆ అధికారం మీరిచ్చిన అధికారం కాబట్టి తప్పకుండా గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లు కూడా ఇలా క్షేత్రస్థాయిలో పేషెంట్లకు ఏ గ్రామంలో ఆ గ్రామంలో మనోధైర్యాన్ని ఇవ్వడానికి ప్రాక్టికల్ అంటే నైపుణ్యత, ప్రాక్టికల్ వల్ల కొంత నైపుణ్యత ఏర్పాటు చేస్తాం. పేషెంట్ యొక్క రుగ్మతను పేషెంట్ ఆ యొక్క ఆర్ఎంపీ డాక్టర్తోనే ట్రీట్మెంట్ చేసుకుంటది కాబట్టి ఆ ఆర్ఎంపీ డాక్టర్ సూదిస్తేనే బాగా, ఆర్ఎంపీ డాక్టర్ ఇచ్చే మందులే మంచిగా ఉంటాయని చెప్తారు. ఎంబీబీఎస్ డాక్టర్లను అసలు లేవు. నేను మళ్ళా చెప్తున్నా, మళ్ళా కూడా చెప్తున్నా, నేను స్టార్ హాస్పిటల్లో ఎక్కడనో మా అమ్మకు చూపెడితే నచ్చదు, నచ్చదు. మా డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ తెలుసు కదా, ఆ? పద్మనాభం ఇంజక్షన్ ఇస్తేనే నేను తీసుకుంటాను. ఇక పద్మనాభానికి అదిగిచ్చి బుదిగిచ్చి చెప్పి ఇంజక్షన్ ఇప్పిస్తాను కాబట్టి అంటే జోక్ కాదు ఇది, వాస్తవాన్ని కూడా అస్తవాస అనుకోండి. ఆ రోగం గుర్తించేటోళ్ళు ఆర్ఎంపీ డాక్టర్లకు వాళ్ళకి ఏదన్నా వైరల్ అటాక్ అయినా ఏం అటాక్ అయినా వాళ్ళకి ఇచ్చే టాబ్లెట్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఇచ్చే ఇంజక్షన్ వాళ్ళకి ఇస్తారు కాబట్టి వాళ్ళకి సంశిపోతుంది, అక్కడికక్కడే పరిష్కారం అవుతుంది అలా. కాబట్టి మీ అందరూ కూడా హెల్త్ మినిస్టర్ కూడా చెప్పినాం, మొన్న టైం దొరికింది. నా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా హెల్త్ మినిస్టర్ కానీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లు వారికి ప్రాక్టికల్ కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఒక ట్రైనింగ్ లేకుంటే మెడికల్ గుర్తింపు ఏదో ఒకటి ఇస్తే వాళ్ళు నిజంగా ఊరికి ఇద్దరు ముగ్గురు రాష్ట్ర స్థాయిలో కూడా ఈ ప్రభుత్వాలు సరైన ఫెసిలిటీస్ ఉన్నాయి.